వంశీగా భువనేశ్వర అమ్మని తిట్టేవరా, కొడాలి నానిగా భువనేశ్వర అమ్మ అమ్మని తిట్టిర్రాడు. నీకు విలువ లేదు. ఇప్పటికైనా కొడాలి నానిగా మారు, కొడాలి నానిగా నువ్వు మారు, మారి చేంజ్ అవు. భువనేశ్వర అమ్మని తిడితే మేము గల్లు గల్లు కూర్చున్నామా? ఒక్కొక్కరిని తొక్కు నీకు బెయిల్ రాదు. పల్టరా రవి అన్న పల్టర గారు ఉన్నప్పుడే నీకు అవకాశం. ఏమన్నావు? జనాన్ని ఒత్తిడి తోచేసి నేను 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 ఒక నాయకుడిని, janasena నాయకుడిని, నా పక్కన జగన్ ఉన్నాడు. ఇప్పుడు ఏమయ్యాడు జగను? ఇప్పుడు ఏమయ్యాడు జగను? ఇప్పుడు ఏమయ్యాడు జగను? నేను నేను ఇప్పుడు అంటున్నా, నేను వాదిస్తున్నా, ఇప్పుడు ఏమయ్యాడు? నేను చూస్తా వచ్చాడు జైలు. నిన్ను జగన్ గాడు వచ్చాడా? నిన్ను చూస్తాకు వచ్చాడా? నేను చెప్తున్నా, నేను లైవ్గా చెప్తున్నా, జగన్ చూస్తాకు వచ్చాడా? నేను చూస్తా ఎవరు రారు, నీకు బెయిల్ గ్యారంటీ. ఏవ కదా అనుభవించు. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? మా నాయకుడు తిట్టండి మీరు. కుర్రోళ్ళు కదా, అందుకే ఉరుకుదత్తం, అందుకే tdp అంటే పడి చచ్చిపోతాం మేము. కుర్రోళ్ళుగా ఉరుకు రక్తం అంటే pavankalyan అంటే పడి చచ్చిపోతాం మేము. మీరు ఎవరితోనే పెట్టుకోండి, chandrababu పెట్టుకోండి ఓకే పర్వాలేదు, lokesh తో పెట్టుకోండి పర్వాలా, రేవంత్ అన్న పెట్టుకో, కానీ అక్కడ ఉంది ఎవరు? కొణిదెల pavankalyan, కొణిదెల pavankalyan గారితో పెట్టుకుంటే బెయిల్ రాదు మీకు. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఒక్క మనిషిలాగా చెప్తున్నా, ఒక ఫ్యాన్స్ అని చెప్తున్నా, ఎవరితోనే పెట్టుకోండి, chandrababu పెట్టుకోండి తప్పు లేదు, lokesh అన్నతో పెట్టుకున్న తప్పు లేదు, కొణిదెల pavankalyan బావతో పెట్టుకుంటే నా కొడకల్లారే వంశీగా, కొడాలి నానిగా, జగన్గా మీకు మటుకి బెయిల్ మీకు సౌండ్ గ్యారంటీ పక్కా చెప్తున్నా. నేను ఇస్తున్నాను లైవ్, ఒక్కొక్కటి ఇస్తున్నాను లైవ్. నా కొడకలు అయ్యే బాబాయ్, నాకు దోవన కొడుతున్నా, నాకు టీవీ లేదు, అది లేదు, ఇది లేదు, నాకు దోవన కొడుతున్నా ఎట దావన. మరి ఫోన్ చేసావు కదా నా కొడక వంశీగా, రే వల్లభనేని వంశీగా, నా కొడక tdp ఉన్న tdp ఉండాలిగా నువ్వు, tdp ఉండాలిగా, tdp ఉండాలిగా. tdp లేకుండా ఇష్టం ఉన్న మాట్లాడుతున్నావుగా. chandrababu వేస్ట్, lokesh గారు వేస్ట్, pavankalyan వేస్ట్. నీ పక్కన కొడాలి ఉంటే మాట్లాడతావా? కొడాలి ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఒక డ్రైవరే.
పల్టరా పల్టర్ రవాణా అసలు నీకు వచ్చినాయి, నీకు వచ్చింది నమసి వంశీగా చూడు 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 చూడు, ఫేస్ చూడు. నా ఊరు ఇది. నీకు దమ్ముంటే ఆహో నీకు నీకు బ్యాచ్ ఉందా? అది నీ బ్యాచ్ కాదు, అది నీ బ్యాచ్ కాదు, నీకే ఎప్పుడో సావడం గ్యారంటీ. నేను ఒక లయన్.